స్వామివారి దయతో ఇంతవరకు కూడా వెంకటాద్రి, క్రీడాద్రి, ఆనందాద్రి, గరుడాద్రి, వరాహాద్రి, శేషాద్రి, వృషభాద్రి, నారాయణాద్రి, అంజనాద్రి మున్నగు అనేక విశేషాలన్నీ కూడా తెలుసుకొని అమ్మవారు భృగు మహర్షి అగ్రపూజ అర్హుడు ఎవరని తెలుసుకోవడానికి వెళ్ళి ఆ యొక్క స్వామివారి వక్షస్థలంపై తనడముతో అలిగి అమ్మవారు కొల్హాపురం కరవీరపురానికి అమ్మవారు వచ్చేయడం, తదనంతరం స్వామివారి కూడా అమ్మవారి కోసమే యోచన చేస్తూ భూలోకానికి రావడం, బ్రహ్మదేవుడు ఏర్పాటు చేసినటువంటి ఆ యొక్క వాల్మీకము తింత్రిణీ వృక్షము దగ్గర స్వామివారు వాల్మీకములో చేరి లక్ష్మీ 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 అంటూ విలపించడము, ఆకలి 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 అంటూ తపించడము మనందరం కూడా తెలుసుకున్నాం. తదనంతరం బ్రహ్మదేవుడు గోవుగా, రుద్రుడు గోవత్సవముగా, జగన్మాత లక్ష్మీదేవి గోపకాంతగా మారి చోళరాజుకి ఈ గోవుని విక్రయించడం, తదనంతరం ఆ యొక్క గోపాలుడు అలనాడు ఎవరైతే ఆ యొక్క చండాలాంగన స్త్రీగా ఉందో కుంతలగా నేడు గోపాలుడు ఉన్నటువంటి ఆ యొక్క శరభుడు అనే ఆ గోపాలుడు పాలు ఇవ్వడం లేదని అమ్మగారు తిడితే ఆ తిట్టులు భరించలేక వెళ్ళి చూస్తే శ్రీహరికి పుట్టలో ఉన్నటువంటి శ్రీహరికి పాలు పోస్తూ ఉంటే సహించలేక గొడ్డలతో కొడితే గోమాతకి దెబ్బ తగలకూడదని స్వామివారు ఆ దెబ్బని తను తను తగిలించుకొని గోమాతను రక్షించారు. తదనంతరం స్వామివారు ఆ యొక్క వరాహ స్వామివారి ద్వారా వకులమాత దగ్గరికి వెళ్ళడం, తర్వాత నారాయణవనంలో పద్మావతీదేవిని చూడడం, ఎరుకులసానిగా మారి పద్మావతీదేవి యొక్క చరిత్ర, శ్రీనివాసుడి యొక్క చరిత్ర ఆకాశదేవి ధరణిరాజులకు తెలియపరచడం, వాళ్ళు పెళ్లికి అంగీకరించడం, అద్భుతంగా బ్రహ్మాది దేవతల సమక్షంలో అత్యంత భక్తి శ్రద్ధలతో అత్యంత వైభవోపేతంగా కడు రమణీయంగా విశ్వ కళ్యాణం కొరకు జరిగే ఆ కళ్యాణం చక్కగా నిన్నటి రోజున స్వామివారి దయతో మనందరం కూడా తెలుసుకున్నాం. ఈరోజు ఆఖరి ఘట్టం అలా స్వామివారి వివాహం అత్యంత అద్భుతముగా ఆ యొక్క కళ్యాణం, లోక కళ్యాణం అనేటువంటి ఆ కళ్యాణం చాలా చక్కగా జరిగిన తర్వాత స్వామివారు కొండపైకి పెళ్ళైన వెంటనే వెళ్ళకూడదు కదా, ఆ నెపముతో అగస్త్య మహర్షి ఎంతో ప్రార్థన చేసి, స్వామి పెళ్ళైనటువంటి నూతన దంపతులు కొండపైకి వెళ్ళకూడదు కాబట్టి నా ఆశ్రమములో ఉండండి అని ఎంతో భక్తి శ్రద్ధలతో స్వామివారిని ప్రార్థించారు. స్వామివారు దానికి అంగీకరించి అగస్త్య మహర్షి ఆశ్రమములో ఈ నూతన దంపతులు ఆరు నెలల పాటు ఉన్నారంటండి. ఆరు నెలలు. ఇది ఇంతకు పూర్వం కొల్హాపురంలో మహాలక్ష్మీదేవి అగస్త్య మహర్షి తపస్సు చేసి కోరుకుంటే ఆ వరాన్ని అనుగ్రహించారు. ఇప్పుడు శ్రీనివాసుడు కూడా అనుగ్రహించారు. ఏమిటని చెప్పంటే ఈ అగస్త్య మహర్షి యొక్క భక్తికి మెచ్చుకొని ఆరు నెలలు అనంతరము శ్రీనివాసుడు అతనికి గొప్ప వరాన్ని ఇచ్చారు. ఏమిటంటే ఇది ఇరవై ఎనిమిదవ కలియుగం, శ్వేతవరాహ కల్పములో వైవస్వత మన్వంతరములో ఇరవై ఎనిమిదవ కలియుగం ఇది. కాబట్టి రాబోయే ఇరవై తొమ్మిదవ కలియుగములో అగస్త్య మహర్షి నీవే వేదవ్యాసుడిగా జన్మిస్తావు అని వరం ఇచ్చారు. వేదాలు విభజించి ఇప్పుడు మనకి ఈ ఋగ్వేద, యజుర్వేద, సామవేద, అథర్వణ వేదాలను రచించినటువంటి, అదేవిధముగా ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు, అష్టాదశ పురాణాలు, అష్టాదశ ఉపపురాణాలు, పంచమ వేదమైనటువంటి మహాభారతము, మహాభారత అంతర్గతముగా భగవద్గీత, ఇవన్నీ ఎవరు రచించారండి మనకి? వేదవ్యాస మహర్షి రచించారు. అది ఒక బాధ్యత, అందులోనికి నీవు వెళ్తావు. ఆ పోస్ట్లోనికి తర్వాత రాబోయే వ్యాసుడు స్థానంలో ఎవరు ఆక్రమిస్తారంటే ఈ యొక్క అగస్త్య మహర్షి వ్యాసుడు అవుతారు అని చెప్పారు. ఇరవై తొమ్మిదవ కలియుగంలో రాబోయే తర్వాత మరలా కృతయుగము, మరలా త్రేతాయుగము, మరలా ద్వాపరయుగము, మరలా కలియుగము వస్తాయి. ఇలా జరుగుతూనే ఉంటాయి. ఇప్పటికలాగ ఎన్నో కల్పాలు, ఎన్నో మన్వంతరాలు, ఎన్నో ద్వాపరయుగాలు, ఎన్నో కలియుగాలు గడిచాయి. అందుకనే మనందరం ఇప్పటికి ఎన్నో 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 జన్మలు ఎత్తాం. ఆ భగవంతుడి యొక్క దివ్య అనుగ్రహము చేత, మన పూర్వజన్మలో చేసినటువంటి కొద్దిపాటి పుణ్యము చేత ఈ జన్మలో మనకి ఆ నారాయణుడి పట్ల భక్తి కలిగింది. రామ కృష్ణ గోవింద అనుకుంటున్నాం, ఇక్కడ కూర్చొని ఈ సత్సంగాన్ని వింటున్నాం, ఇంకెక్కడో తీర్థయాత్రలకు వెళ్తున్నాం, పవిత్రమైన కార్యక్రమాల్లో పాల్గొంటున్నాం. అపవిత్రంగా మన జన్మని వ్యర్థం చేసుకోకుండా సార్థకం చేసుకుంటున్నామంటే అది ఎన్నో జన్మల్లో చేసుకున్న పుణ్యఫలం, ఆ పరమాత్ముడి యొక్క దివ్య అనుగ్రహం అది మనకి కలిగింది. మన అదృష్టవంతులు మనం. ఎంతోమంది ఉన్నారు, కానీ ఎంతమందికి ఈ భాగ్యం కలిగింది? ఎంతమంది వినగలుగుతున్నారు? ఎంతమంది నిత్యము ఆలయాలకి రాగలుగుతున్నారు? ఎంతమంది ప్రతిరోజు కూడా ఇంట్లో దీపం పెట్టి పూజ చేయగలుగుతున్నారు? ఎంతమంది తీర్థయాత్రలు చేయగలుగుతున్నారు? ఎంతమంది ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలు చేయగలుగుతున్నారు?
అది భగవంతుడి యొక్క దయ ఉండాలి, పూర్వజన్మ సాధన ఉండాలి, పూర్వజన్మ పుణ్య ఫలం ఉంటేనే అది సాధ్యము. లేకపోతే డబ్బు సంపాదించొచ్చేమో కానీ భగవంతుని అనుగ్రహాన్ని పొందలేము. అసలు ఆ డబ్బు కంటే, ఆ కీర్తి కంటే, ఆ పేరు ప్రఖ్యాతుల కంటే భగవంతుడు అనుగ్రహమైనటువంటి ధనమే శాశ్వతమైనటువంటిది, నీకు ముక్తికి మార్గాన్ని చూపిస్తుంది. అది లేనప్పుడు ఇవి ఎన్ని ఉన్నా వ్యర్థమేని చెబుతున్నాయి సకల శాస్త్రాలు కూడా. అటువంటి దయని పొందాలి. అలా పొంది రాబోయే కలియుగంలో నీవు ఆ యొక్క వేదవ్యాస మహర్షిగా జన్మిస్తావు అని చెప్పి చెప్పారు. ఎంతో సంతోషపడ్డాడు. మరి ముప్పైవో దీనికి కూడా లైన్లో ఉన్నారన్నమాట. ముప్పయో వ్యాసుడిగా కూడా అశ్వత్థామకు అనుగ్రహించారు. ముప్పయో వ్యాసుడు మాట అశ్వత్థామ, ముప్పయో కలియుగానికి వ్యాసుడు అవుతాడనమాట అశ్వత్థామ. ఇలా అనుగ్రహించిన తర్వాత ఇంకా అక్కడి నుంచి స్వామివారు మరి బయలుదేరి పైకి వెళ్ళిపోవాలి కదా. వాళ్ళ ఆశ్రమం ఎక్కడా? పైన కొండపైన. ఇప్పుడు ఇంతవరకు వివాహం అయ్యింది, ఈ నారాయణపురం ప్రాంతంలో అగస్త్య మహర్షి ఆశ్రమంలో ఉన్నారు. ఇంకా ఆరు నెలలు అయిపోయిన తర్వాత అక్కడి నుంచి బయలుదేరారు. బయలుదేరి కొండపైకి వెళ్ళారు. ఒకలు మాతతో కలిసి, పద్మావతి దేవితో కలిసి కొండపైకి వెళ్ళారు. ఆ కొండపైకి వెళ్ళిన తర్వాత స్వామివారు ఈ నూతన దంపతులు ఆనందముగా ఆరు సంవత్సరాల పాటు ఆనందముగా జీవించారంటండి. ఎన్ని సంవత్సరాలండి? ఆరు సంవత్సరాలు ఆనందముగా జీవించారు. అంటే ఎంతమందిని అనుగ్రహించారో, ఎన్ని చేశారో చెప్పడం మన వల్ల కాదు. ఎన్ని కోట్ల మంది ఋషుల్ని, ఎంతమంది భక్తుల్ని, ఎంతమంది దేవతల్ని, ఎంతమందికి శాప విమోచనం కలిగించారో, ఎన్ని విధాలుగా అనుగ్రహించారో, భవిష్యత్తు తరాలకి, భవిష్యత్తు జన్మలకి ఎన్ని కార్యక్రమాలను ఏర్పాటు చేశారో మన ఊహకి అర్థము కాదు. కాబట్టి ఆ విధముగా స్వామివారు ఆరు సంవత్సరాల పాటు ఆనందముతో అక్కడ విహరించారు. అయిన తర్వాత ఒకానొక రోజు లక్ష్మీదేవి కరవీరపురం నుంచి ఇక్కడికి వచ్చింది. ఎక్కడికి? స్వామివారు ఉన్నటువంటి వకులమాత ఆశ్రమానికి వచ్చింది. పైన శేష తిరుమల శేషాచలం పైకి వచ్చింది. ఇప్పుడు స్వామివారు ఆనంద నిలయం ఎక్కడుందో ఆ ప్రాంతానికి వచ్చింది. వచ్చి ప్రార్థించింది. ఆ పద్మావతి కూడా అక్కగారికి నమస్కారం చేశారు. ఇద్దరు కూడా భార్యలిద్దరితో కలిసి శ్రీనివాసుడు ఉన్నాడు. అప్పుడు లక్ష్మీదేవి ప్రార్థించింది, స్వామి మీరు ఇక్కడ ఉంటున్నారు, నేనేమో కొల్హాపురంలో ఉంటున్నాను, మరి మనం వైకుంఠానికి వెళ్ళేది ఎప్పుడు? ఇలా ఇప్పటికే వచ్చి చాలా కాలం అయిపోయింది, పద్మావతికి ఇచ్చినటువంటి వరము తీరిపోయింది, మరి ఇప్పటికి ఆరు సంవత్సరాలు అయిపోతుంది, మరి మనం వైకుంఠానికి ఎప్పుడు వెళ్తాము స్వామి అని ప్రార్థించింది. అలా అనగానే బ్రహ్మాది దేవతలందరూ ప్రత్యక్షమయ్యారు. రుద్రుడు ప్రత్యక్షమయ్యాడు, ఇంద్రాది దేవతలు, బ్రహ్మదేవుడు అందరూ కూడా ప్రత్యక్షమై, అమ్మా పరంధామ వాసుదేవ జగన్నాథ, నీవు ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా ఇక్కడే ఉండాలి. ఈ కలియుగంతము వరకు కూడా మానవాళిని రక్షిస్తూ ఉండాలి. ఈ కలియుగము మహాప్రమాదకరమైనటువంటి కలియుగం. ఈ కలియుగంలో భక్తులందరూ కూడా నీవు ఇక్కడ లేకపోతే వీళ్ళందరూ కూడా సర్వనాశనం అయిపోతారు, సర్వభ్రష్టులైపోతారు. కాబట్టి నీవు ఈ కొండపైనే ఈ కలియుగంతం వరకు కూడా ఉండాలని బ్రహ్మదేవుడు, రుద్రుడు, ఇంద్రాది దేవతలు, ఋషులు, నారదాది మునీశ్వరులు అందరూ కూడా స్వామివారిని ప్రార్థన చేశారు. నీవు గనుక లేకపోతే ఈ కలియుగంలో భరించడము అసాధ్యము స్వామి. కాబట్టి నీవు ఏకకాలములో ఇక్కడ ఉండగలవు, అక్కడ ఉండగలవు. నీ ప్రధాన శక్తిని ఈ కొండపై కేంద్రీకరించు. అమ్మా లక్ష్మీమాత, నీవు కూడా ఏకకాలంలో ఇక్కడ ఉండగలవు, కొల్హాపురములో ఉండగలవు, వైకుంఠములో ఉండగలవు. కాబట్టి నీ ప్రధాన దివ్య శక్తిని మీరు కూడా ఇక్కడ కేంద్రీకరించి ఇక్కడ ఉంటేనే కలియుగంలో మానవాళి తరించడానికి అవుతుంది. లేకపోతే మానవులు తరించరు, సర్వభ్రష్టులైపోతారని ప్రార్థన చేశారు. అలా ప్రార్థన చేయగానే స్వామివారు సరే తప్పకుండా నేను ఈ కలియుగాంతం వరకు కూడా ఇక్కడే ఉండి బ్రహ్మదేవుడు, రుద్రుడు, ఇంద్రులు ప్రార్థన చేసినట్టుగా, సప్త ఋషులు ప్రార్థన చేసినట్టుగా, మునీశ్వరులు ప్రార్థన చేసినట్టుగా, నారదాదులందరూ ప్రార్థన చేసినట్టుగా ఈ కలియుగాంతం వరకు కూడా నేను ఇక్కడే ఉండిపోతాను అని స్వామివారు వెనక్కి జరిగి శాలిగ్రామ శిలారూపంగా మారిపోయారు స్వామివారు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులువాడ అనాథ రక్షక గోవింద గోవింద. అలా స్వామివారు అందరూ చూస్తూ ఉండగా వెనక్కి జరిగి ఇప్పుడు స్వామివారు ఎక్కడైతే మనకి దర్శనమిస్తున్నారో అలా కొద్ది అడుగులు వెనక్కి జరిగి అక్కడ ఒక్కసారి ఉన్నది ఉన్నట్టుగా స్వామివారు నిజమే ఈ బ్రహ్మదేవుడు, రుద్రుడు, ఇంద్రాదులు ప్రార్థన చేసినట్టుగా, ఋషులు ప్రార్థన చేసినట్టుగా, నారదాది మహర్షులు ప్రార్థన చేసినట్టుగా నేను ఇక్కడే ఉండి భక్తులు అనుగ్రహిస్తానని చెప్పి శాలిగ్రామ శిలారూపంగా మారిపోయారు స్వామివారు. అంతే. మారిపోగానే ఒక్కసారి అందరూ ఆశ్చర్యపోయారు. స్వామి మరి నా పరిస్థితి ఏమిటి అని లక్ష్మీమాత ప్రార్థన చేసింది. స్వామి మీరేమిటి ఇలా శిలగా మారిపోయారు, మరి నా పరిస్థితి ఏమిటని చెప్పంటే, లక్ష్మి అక్కడ కొల్హాపురంలో కూడా భక్తులు అనుగ్రహించు, ఇక్కడ నా దగ్గర నువ్వు నా వక్షస్థలంలో వ్యూహ లక్ష్మీమాతగా మారిపోయి నా వక్షస్థలంలో చేరిపో అన్నారండి. అంతే, అమ్మవారు వ్యూహ లక్ష్మీమాతగా మారిపోయి స్వామివారి వక్షస్థలంలో చేరిపోయింది. జయ బోల మహాలక్ష్మీమాతకు. ఇలా అమ్మవారు చేరిపోగానే పద్మావతీదేవి, స్వామి మరి నా పరిస్థితి ఏమిటి, ఆరు సంవత్సరాలకే ఎడబాట, మరి నా పరిస్థితి ఏమిటి స్వామి అని చెప్పంటే, పద్మావతి ఆనాడు నువ్వు ఏమి కోరుకున్నావు? నాకు శాశ్వతముగా ప్రత్యేకంగా పూజలు అందుకోవాలి, ప్రత్యేక గౌరవాన్ని కావాలని కోరుకున్నావా ఆనాడు. అందుకోసం అని చెప్పి నీవు కిందనే మంగాపురములో ఉండి ప్రత్యేక పూజలు అందుకో. కొన్ని కొన్ని సందర్భాల్లో బ్రహ్మోత్సవాల సందర్భాల్లో పైకి కూడా వచ్చి నా బ్రహ్మోత్సవాల్లో చేరు. ఈ విధంగా భక్తులందరినీ కూడా అనుగ్రహించు. శాశ్వతముగా కలియుగంతము వరకు కూడా మంగాపురములో పద్మావతీ దేవిగా ప్రత్యేక పూజలు అందుకొని ఉండు అని చెప్పి చెప్పారు శ్రీనివాసుడు. జయ బోల పద్మావతి అమ్మవారికి.
అలా అమ్మవారు కూడా విగ్రహంగా మారిపోయారు. మారిపోయిన తర్వాత వకుళమాత వచ్చింది. నాయనా కుమారా కుమారా కుమారా, అప్పుడే నన్ను వదిలేసి వెళ్ళిపోయావు నాయనా, ఆరు సంవత్సరాలకే ఈ తల్లిని వదిలేసేవా, నేను నువ్వు లేకపోతే నేను ఉండలేను నాయనా, మరి నా పరిస్థితి ఏమిటి నాయనా అని ఆవిడ గుండెలు గుండెలు బాదుకొని కుమారా కుమారా అని రోధించింది. అప్పుడు శ్రీనివాసుడు, అమ్మా నువ్వు పూలదండగా మారిపోయి నా మెడలో చేరిపో అని చెప్పి అన్నారండి. అంతే, అది స్వయం పూలమాలగా మారిపోయి వకుళమాత అందరూ చూస్తుండగా శ్రీనివాసుడి మెడలో చేరిపోయింది. జై బోలో వకులమాతకు. అలా అమ్మవారు అలనాటి యశోద వకుళమాత పూలదండగా మారిపోయి, అంటే స్వామివారి విగ్రహంలో చెక్కబడిన పూలదండగా మారిపోయింది అనమాట. శాశ్వతమైనటువంటి పూలదండ. ఈ పూలదండ కొద్దిసేపు పోతే వాడిపోతుంది, అది వాడిపోవడం అంటూ ఉండదు, శాశ్వతంగా శిలారూపంలో చేరిపోయింది అన్నమాట. అలా వకుళమాత పూలదండగా మారిపోయింది. మారిపోతే అందరు కూడా ఆశ్చర్యంతో గొప్పగా నారదాదులు స్తోత్రము చేశారు. నారదుడు గొప్పగా స్తోత్రము చేశాడు. ఈ శ్రీనివాసుండు ఏడు కొండలపైన కలియుగ దైవమై వెలయుగాక, కరవీరపురమున వరలక్ష్మి అయి నిలచి శ్రీదేవి జనుల రక్షించుగాక, మంగాపురమున మంగళప్రదయవుచు పద్మావతీదేవి వరలుగాక, పుణ్యమూర్తి వకుల పూలదండగ మారి శ్రీనాథు గలసీమ చేరుగాక, పరమ పావన తీర్థ ప్రభావములను తిరుపతి క్షేత్రమీ దేవదేవ మహిమలందు కలియుగ వైకుంఠమగునుగాక అని చెప్పి అన్నారండి. గట్టిగా ఒకసారి కర్తాలతో చేయండి. ఇది కలియుగ వైకుంఠం అయిపోతుంది అని నారదాది మహర్షులు గొప్పగా స్తోత్రము చేశారు. అందుకే చెబుతారన్నమాట, కనుల కోవిందొసగు కమనీయము ఏడు కొండలే కలిలోన వైకుంఠము. ఏడు కొండలు కలిలో వైకుంఠంగా మారిపోయిందన్నమాట. ఆ విధముగా నారదాదులు కీర్తన చేశారు. పరమ పావనమైనటువంటి తీర్థాలతో ఆకాశగంగా, పాపనాశనము, కపిల తీర్థము, తుంబుర తీర్థము, నారద తీర్థము, కుమార తీర్థము, వెణీ తీర్థము, ఇలా అనేక తీర్థాలతో భక్తులందరినీ కూడా అనుగ్రహించి ఈ యొక్క తిరుమల కలియుగ వైకుంఠముగా మారుదునుగాక అని చెప్పి అందరు కూడా కీర్తన చేశారు. ఇంకా ఆ తర్వాత ఆకాశరాజు వచ్చాడు పరిగెత్తుకుంటూ. ఆయన వచ్చి, అయ్యయ్యో ఇదేమిటిది, నా కూతురు ఇలా విగ్రహంగా మారిపోయింది ఏమిటి, నా అల్లుడు ఇలా విగ్రహంగా మారిపోయాడేంటి, ఏమిటి ఇదంతా ఇలా జరిగింది అని చెప్పి ఆశ్చర్యపోతే అప్పుడు నారదుడు చెప్పాడు మాట, నాయనా ఇలా స్వామివారే స్వయంభూ విగ్రహంగా మారిపోయారు, ఇది కావాలని స్వామివారు ఇక్కడికి ఉండాలని సంకల్పించుకొని ఇక్కడికి వచ్చారు. ఇదంతా కూడా వారి ప్రణాళిక. వారు ఏ ఉద్దేశముతో ఇక్కడికి వచ్చారో ఆ ఉద్దేశం ప్రకారంగానే అంతా చేశారు. కాబట్టి కలియుగాంతం వరకు కూడా స్వామివారు ఇక్కడ శిలామూర్తిగా ఉండి స్వామివారు అనుగ్రహించాలనుకున్నారు అని చెప్పి అన్నారు. అనుకుంటే అయ్యో నా స్వామి లేకపోతే నేను ఉండలేను అని చెప్పి తొండమానుడికి వసుదానుడికి పిలిచాడు. తన తమ్ముడు తొండమానుడు, ఆకాశరాజు తమ్ముడు కదా తొండమానుడు. ఆ తొండమానుడికి పిలిచి, నాయనా ఈ తిరుపతి కొండలు ఉన్నటువంటి ప్రాంతం అంతా కూడా నీకు ఇస్తున్నాను, నా కొడుకు అంటే పద్మావతి దేవి గారు పుట్టిన తర్వాత ఆకాశరాజుకు ఒక కొడుకు కూడా పుట్టాడు. ఆ కొడుకు పేరు వసుదానుడు. మిగిలిన అర్ధరాజ్యాన్ని నువ్వు స్వీకరించు అని ఇద్దరికి రాజ్యాన్ని అప్పగించేసి స్వామివారు పాదాలపైన పడిపోయి, స్వామి నీవు లేనటువంటి లోకంలో నేను ఉండలేను, నన్ను కూడా నీలో కలిపేసుకో అని చెప్పి దిక్కులు పిక్కటిల్లేలాగా రోధించి ప్రార్థించాడు స్వామివారిని. అప్పుడు స్వామివారు ఆకాశరాజుతో, నాయనా నీవు మాధవుడివి, పూర్వజన్మలో నీవు చేసినటువంటి అనేక పాపాలున్నప్పటికీ కూడా వెంకటాద్రిపైకి నీవు రావడము వల్ల ఆ యొక్క స్వామి పుష్కరంలో స్నానము చేశావు, అలాగే కపిల తీర్థములో స్నానము చేశావు, ఏడు కొండలు కూడా ఎక్కి పశ్చాత్తాపముతో నేను ఎన్ని పాపాలు చేశాను, ఎన్ని తప్పులు చేశానని పశ్చాత్తాపము చెందేవు కాబట్టి ఈనాడు నీకు ఆనాడు అనుగ్రహించాను, ఆకాశరాజుగా జన్మిస్తావని చెప్పాను. తత్కారణము చేత ఆకాశరాజుగా జన్మించి పద్మావతిని పొంది నాకు పద్మావతినిచ్చి వివాహము చేసి నాకు మామవయ్యేవు, కన్యాదాతవయ్యేవు, ఆకాశర ఆ యొక్క పద్మావతి దేవికి తండ్రి అయ్యేవు. ఇది నీ తాలూకు చరిత్ర. నేను విగ్రహంగా ఉంటేనే నిగ్రహంగా ఉంటాను. కలియుగములో మానవాళి అందరినీ కూడా అనుగ్రహిస్తాను. ఎందుకంటే అలా అనుగ్రహించేవారు ఎవరో ఒక దివ్య శక్తి కనుక లేకపోతే చేసిన ప్రతి చిన్న తప్పుకి కూడా ఈ తప్పులన్నీ మానవాడు పెరిగిపోయి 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 ఎక్కడా నివారణ కలగకపోతే ఇంకా పాపాలు పెరిగిపోతాయి. ఇలా ఎక్కువ పాపాలు చేసిన వాళ్ళు మరణించిన తర్వాత ఇంకా పాపాత్ములుగా పుడతారు. ఇలా ఈ లోకమంతా కూడా సర్వభ్రష్టం అయిపోతుంది. కాబట్టి ఎంతటి పాపాలు చేసినటువంటి వాడికైనా నేను అనుగ్రహిస్తాను. ఈ కొండపైకి వచ్చి పశ్చాత్తాపము చెంది వారు నన్ను దర్శనము చేసుకుంటే, వెంకటాద్రికి వస్తే, కపిలతీర్థములో స్నానము చేస్తే, ఈ యొక్క పాపనాశ్రమంలో స్నానము చేస్తే, ఆకాశగంగలో స్నానము చేస్తే, స్వామి పుష్కరంలో స్నానము చేస్తే, ఈ విధముగా కాయక తపస్సు చేసి ఏ భక్తులైతే ఈ కొండపైకి వచ్చి నన్ను దర్శనము చేసుకుంటారో వారిని సకల పాపముల నుంచి విముక్తుల్ని కలిగించి వాళ్ళందరికీ మంచి బుద్ధిని ప్రసాదించి ఇక పూర్వం అటువంటి తప్పులు చేయకుండా ఉండే బుద్ధిని జ్ఞానాన్ని ప్రసాదించి ఈ కలియుగాంతం వరకు భక్తులందరినీ నేను అనుగ్రహిస్తాను. ఆ విధముగా అనుగ్రహించడానికే నేను విగ్రహంగా మారిపోయానని చెప్పారు స్వామివారు. అలా స్వామివారు చెప్పి ఇంకా మాధవుడికి నాయన ఇంకా నువ్వు వెళ్ళిపో అని చెప్పి ఒక దివ్య విమానాన్ని పిలిపించి ఆనందంగా నీ వచ్చినటువంటి పని అయిపోయింది కాబట్టి నీ భార్యతో కలిసి వెళ్ళిపో అని చెప్పారు. ఆ విధముగా ఆకాశరాజు ధరణీదేవి స్వామివారి యొక్క దివ్య విమానంలో వైకుంఠానికి వెళ్ళారండి. అంటే చూసుకోండి ఒక్కసారి, అంటే ఈ కలియుగములో పాపాలు చేసే వారి స్థాయి ఎక్కువ ఉంటుంది కాబట్టి వారందరినీ అనుగ్రహించాలని ప్రధాన దివ్య శక్తి అంతా కూడా కేంద్రీకరించుకుని స్వామివారే స్వయముగా శాలిగ్రామ శిలా విగ్రహంగా మారిపోయారు స్వామి. ఎందుకంటే యుగ ప్రభావం వల్ల మానవుడు తెలుసో తెలియక ఎన్నో తప్పులు చేస్తాడు. ఎక్కడో ఒక చోట పరిష్కారం లేదనుకోండి, మరి వాడి పరిస్థితి ఏమిటి? మనకు అనారోగ్యం వచ్చిందనుకోండి, ఏ హాస్పిటల్కి వెళ్ళినా తగ్గలేదనుకోండి, చచ్చిపోతాం కదా. చిన్న చిన్న అనారోగ్యాలకి చచ్చిపోతే ప్రపంచంలో ప్రజలు ఉంటారా? అందుకని ఎక్కడో చోట డాక్టర్లు ఉంటారు. అలాగే భగవంతుడు ఈ పాపాలు చేసిన వాళ్ళు కూడా అనుగ్రహించడానికి తానే అక్కడ శిలారూపంగా మారిపోయి వాళ్ళలో మళ్ళీ మంచి బుద్ధిని కలిగించి, మంచి జ్ఞానాన్ని కలిగించి, మరలా అటువంటి తప్పులు చేయకుండా ఉండే ప్రేరణ కలిగించి వారందరినీ అనుగ్రహిస్తూ ఉంటాడు స్వామివారు. అందుకనే మనకి తెలుసో తెలియకో ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల, వెంకటాద్రికి వెళ్ళడం వల్ల, దైవ కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల మార్పు వస్తుంది. కాకపోతే ఈ యుగ ప్రభావము చేత మార్పు చాలా తక్కువ శాతం రావడం వల్ల అది కనిపించదన్నమాట మనకి. ఇప్పుడు వంద తప్పులు చేసినటువంటి వాడు కొంచెం ఒక రెండో మూడో తప్పులు మానేసాడు అనుకోండి, తొంభై ఐదు తప్పులు చేస్తున్నాడు అని అంటారు. ఒక ఐదు తప్పులు మానేసిన ఈ ఐదు కనిపించవు. ఈ యుగ ప్రభావము చేత, కలి ప్రభావము చేత మనలో మార్పు వస్తుంది. కాకపోతే మనము అతీతమైనటువంటి సాధన చేయకపోవడం వల్ల ఒక ఐదు మార్కులో, పది మార్కులో, పదిహేను మార్కులో, ఇరవై మార్కులో వస్తున్నాయి. స్వామి దగ్గరికి వెళ్ళిన తర్వాత, స్వామి దర్శనం చేసుకున్న తర్వాత స్వామివారు చెప్పిన ప్రకారముగా ఖచ్చితంగా మనలో మార్పు వస్తుంది. కాకపోతే తప్పుల శాతం ఎక్కువ ఉండడం వల్ల ఈ వచ్చిన మార్పు కనిపించట్లేదు అన్నమాట, అంతే. ఇప్పుడు యుగ ధర్మము పరిస్థితులు ఎలాగున్నాయంటే ఎప్పుడు కూడా పది శాతము మహామూర్ఖులు ఉంటారు. మహామూర్ఖులు నరరూప రాక్షసులు టెన్ పర్సెంట్ ఉంటారంట. టెన్ పర్సెంట్ మహాభక్తులు ఉంటారు, మహాజ్ఞానులు. రమణ మహర్షి లాంటి వాళ్ళు, స్వామి వివేకానంద లాంటి వాళ్ళు, రామకృష్ణ పరమహంస లాంటి వాళ్ళు, అటువంటి వాళ్ళు టెన్ పర్సెంట్ ఉంటారు. టెన్ పర్సెంట్ మహాభక్తులు ఉంటారు, టెన్ పర్సెంట్ మహామూర్ఖులు ఉంటారు. ఇక మిగిలింది ఎంతండి? Eighty percent. ఆ ఎయిటీ పర్సెంటే అప్పుడప్పుడే మూర్ఖులుగా మారిపోయి, అప్పుడప్పుడే భక్తులుగా మారిపోయి, అప్పటికే భక్తులుగా, అప్పటికే మూర్ఖులుగా, అప్పటికే మంచివాళ్ళుగా, అప్పటికే పాపాత్ములుగా మారిపోయినటువంటి మనందరం మాట ఎయిటీ పర్సెంట్ కదండి. మనమే కదా ఇప్పుడు ఉపన్యాసాలు చెప్పేది మనమే, సత్సంగాలు చేసేది మనమే, భజన చేసేది మనమే, అన్ని కార్యక్రమాలు చేసేది మనమే. మళ్ళీ ఇంటికెళ్ళి అమ్మా నాన్నల మీద కోపం అయిపోయింది మనమే, పెద్దవాళ్ళని తిట్టింది మనమే, ఎవరితో పడితే వాళ్ళతో పౌరుషంగా మాట్లాడేది మనమే, ఏమైనా తప్పులు చేసేది మనం, అన్నీ మనమే. ఈ ఎయిటీ పర్సెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ కొంచెం మనకి అస్తవ్యస్తంగా ఉంటుంది అన్నమాట. అందుకోసం అని చెప్పి కలి ప్రభావం ఇలాగుంటుంది. ఇంకొక గొప్ప విషయం ఏమిటంటే, ఇప్పుడు శాస్త్రాలు చెబుతున్నాయి ఏమని, ఉదాహరణకి మీకు ఏదైనా ఒక సమస్య వస్తే ఈ విధముగా చేయండి, గాయత్రి మంత్రాన్ని నలభై రోజుల పాటు రోజుకు వెయ్యి సార్లు చేయండి, మీకు మీ కష్టం తప్పకుండా తీరుతుంది అని చెప్తారు. శాస్త్రాల్లో ఉంది, పెద్దలు చెబుతారు. అలా అనేక మంత్రాలు చెబుతారు, అనేక రకాలైనటువంటి ఉపాయాలు చెబుతారు. కనకధార స్తోత్రం చేయండి, మీకు నలభై ఒక్క రోజు మీకు ఏమైనా కష్టాలుంటే బాధలుంటే తీరుతాయి, నలభై ఒక్క రోజు ప్రతిరోజు కనకధార స్తోత్రం చేయండి అని చెప్పి అన్నారు. లేదా రోజు కూడా వంద సార్లు ఓం నమశివాయ అనుకోండి, నూట ఎనిమిది సార్లు ఓం నమశివాయ అనుకోండి, లేదా జై శ్రీరామ్ అనుకోండి, ఇలా నలభై ఒక్క రోజు అనుకోండి అంటున్నారు. ఆ చేసినటువంటి వాళ్ళందరికీ ఫలితం వచ్చింది కాబట్టి వాళ్ళు ధైర్యంగా చెప్పారు. చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పారు, గరికపాటి గారు చెప్పారు, వద్దిపర్తి పద్మాకర్ గారు చెప్పారు, సామవేదం షణ్ముఖ శర్మ గారు చెప్పారు, పెద్దలు ఎందరో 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 చెప్పారు. కనకధారా స్తోత్రం చదవండి, గాయత్రి మంత్రం చేయండి, లేదా ఈ మంత్రాన్ని చెప్పండి, ఈ విధముగా చేయండి అని అవన్నీ కూడా వాళ్ళు శాస్త్రోక్తంగా అనుభవించి చెప్పారు. అంత ధైర్యంగా అంత ఆనందంగా చెప్పారు. కానీ మనకేమనిపిస్తుంది, ఫలితం రావట్లేదు ఏంటండి నలభై రోజులు చెప్పినా అనిపిస్తుంది. సహజంగా మనం ఒక్కసారి ఆలోచన చేస్తే ఎందుకు మనకు ఆలస్యం అవుతుంది? రాకపోవడం అంటూ ఉండదు, రావడం ఖచ్చితంగా వస్తుంది. కానీ ఎందుకు ఆలస్యం అవుతుంది అని చెప్పంటే, మనకి ఒకరోజు నూట ఎనిమిది సార్లు గాయత్రి మంత్రం చేయమని చెప్పారు అనుకోండి. అలా ఎన్ని రోజులు చేయమన్నారు? నలభై ఒక్క రోజు చేయమని చెప్పారు. చాగంటి గారు, వద్దిపర్తి పద్మాకర్ గారు, సామవేదం షణ్ముఖ శర్మ గారు, గరి గరికపాటి గారు, పెద్దలు ఎవరో చెప్పారు. వారి మాట మీద విశ్వాసముతో వాళ్ళందరూ అనుష్ఠానం చేశారు. పెద్దవాళ్ళు శాస్త్రాల్ని పరిశీలన చేశారు, మనకి గొప్ప సత్యాన్ని అందించారు. మనం ఆపదలో ఉన్నాము, ఇలా చేద్దామని అనుకుని మనం ప్రయత్నం చేస్తాం. కాకపోతే ఫలితం ఎందుకు ఆలస్యం అవుతుందని చెప్పంటే, నూట ఎనిమిది సార్లు ఆ మంత్రాన్ని భక్తిపూర్వకంగా చేయమన్నారు. కానీ మన పరిస్థితి ఏమవుతుందంటే, నూట ఎనిమిది సార్లులో రెండు సార్లు మూడు సార్లు మనస్సు ఆ మంత్రం పైన, ఆ మంత్రము తాలూకా దేవతామూర్తి పైన, పరమాత్ముడి పైన నిలబడుతుంది. మిగతా అన్నిసార్లు ఏమవుతుందంటే ప్రపంచమంతా తిరిగి వచ్చేస్తుంది మనస్సు. అంటే ఇప్పుడు రోజుకు మనకి నూట ఎనిమిది మార్కులు రావాలి. అలా ఎన్ని రోజులు రావాలని చెప్పారు పెద్దవాళ్ళు? నలభై ఒక్క రోజు అన్నారు అనుకుందాం. ఉదాహరణకి నలభై ఒక్క రోజు అన్నారు. మనకి రోజుకి ఎన్ని మార్కులు పడుతున్నాయి? ప్రతిరోజు నూట ఎనిమిది మార్కులు పడాలరా అబ్బాయి, ఇలా మీరు చేసుకుంటే మేము అనుభవంతో చెబుతున్నాము, శాస్త్రాలు చెబుతున్నాయి, పెద్దలు ఎందరో ఈ విధముగా సాధించి భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందేర్రా, ఈ విధముగా అనుష్ఠానం చేసి అని వాళ్ళు అనుభవంతో చెప్పారు. రోజు నూట ఎనిమిది మార్కులు పడాలి, నలభై ఒక్క రోజులు పడాలి. మనకెన్ని పడుతున్నాయి? రోజుకు రెండు, మూడు, ఐదు, పది, ఎవరెవరి స్థాయిని బట్టి వాళ్ళకి పడుతున్నాయి. ఒకరి గురించి చెప్పే ఇది మనకి లేదు. ఎవరికి ఎన్ని పడతాయో వాళ్ళ అంతరాత్మకి తెలుస్తుంది, ఆ పరమాత్ముడికి, ఆ జగన్మాతకి తెలుస్తుంది కదా. కాబట్టి ఇక్కడ సమస్య ఏమైందంటే, రోజుకి నూట ఎనిమిది మార్కులు పడితే, నలభై ఒక్క రోజుల పాటు పడితే మన యొక్క అభిష్టానం తీరుతుంది.
మన కోరిక తీరుతుంది, మన సమస్య తీరుతుంది, భగవంతుని అనుగ్రహం పొందుతాం. కానీ రోజుకి ఇప్పుడు మనకి ఎన్ని మార్కులు పడుతున్నాయి? రెండో మూడో ఐదో పదో పడుతున్నాయి. అప్పుడు ఇలా మొత్తం మీద అంత రీచ్ అవ్వాలంటే, ఆ కోరిక పూర్తిగా తీరాలంటే, అలా ప్రతిరోజు నూట ఎనిమిది చొప్పున పడాలంటే మనకి నలభై ఒక్క రోజు కాస్త ఎన్ని రోజులు అయిపోతుంది? అలా పెరిగి పెరిగి అది రెండు నెలలు, మూడు నెలలు, ఐదు నెలలు, ఆరు నెలలు వారి తాలూకా సాధన తీవ్రతను బట్టి ఆ పరమాత్మ యొక్క దివ్య అనుగ్రహం కలుగుతుంది. ఇది దాని తాలూకా ఆ మూల సూత్రం. ఇది దీన్ని మనం అర్థం చేసుకుంటే ఓహో మనకి కలగడం అయితే ఖచ్చితంగా కలుగుతుంది. ఆలస్యం ఎందుకు అవుతుందంటే ఎందుకు అవుతుంది? ప్రాబ్లం ఎక్కడుంది? శాస్త్రంలో లేదు, చెప్పినటువంటి మన గురువుల్లో లేదు, పెద్దల్లో లేదు. సత్యసాయి బాబా గారు చెప్పారు, మీరు ప్రతిరోజు గాయత్రి చెప్పండి, మీరు ఏది కోరుకుంటే అది అవుతుందని చెప్పారు. ఈ ప్రపంచానికి సత్యసాయి పరమాత్ముడు ఓపెన్గా అంటే పబ్లిక్ సమక్షములో అందరి ముందు ఇచ్చినటువంటి ఏకైక మంత్రం గాయత్రి మంత్రాన్ని ఇచ్చారు సత్యసాయి బాబా గారు. చూడండి, అంత క్లియర్గా చెప్పారు. కానీ మరి మనకెందుకు అనుగ్రహం కలగటం లేదని చెప్పంటే మనం ఆ భక్తితో త్రికరణ శుద్ధిగా అనలేకపోతున్నాం, అందుకని ఆలస్యం కలుగుతుందన్నమాట మనకి. కానీ విశ్వాసాన్ని వదిలిపెట్టకుండా పెద్దలు చెప్పారు, గురువులు చెప్పారు, కలియుగ ప్రత్యక్ష దైవం భగవాన్ శ్రీ సత్యసాయి బాబా గారు చెప్పారు అన్న విశ్వాసాన్ని మనము నింపుకొని మనం ఆ విశ్వాసముతో గనుక అలా చేస్తూ ఉంటే ఈ నలభై ఒక్క రోజులు కాకపోవచ్చు, రెండు నెలలు అవ్వచ్చు, మూడు నెలలు అవ్వచ్చు, ఐదు నెలలు అవ్వచ్చు, ఆరు నెలలు అవ్వచ్చు, ఖచ్చితంగా భగవంతుడి యొక్క దివ్య అనుగ్రహాన్ని మనము పొందుతాము. మన సమస్యలు, మన బాధలు, మన కష్టాలన్నీ కూడా ఆ భగవంతుడు తీరుస్తాడు అన్న విశ్వాసాన్ని మనము కలిగి ఉండాలి.
Thanks for watching. Please comment, like, share and subscribe our channel.